一路呀。 గుడ్ మార్నింగ్ ఓ బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాది దేవుడు నిన్ను నన్ను మనందరినీ దాచి కాపాడుతున్న రీతిని బట్టి మనం క్షేమంగా ఉండగలిగాం కదా ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి హోష గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది యహోవాను ఎరుగునట్లు నిన్ను ప్రధానము చేసుకుందును hoshea 220 i will betroth you to me in faithfulness and you shall know the lord దేవునికి మహిమ కలుగునీక ప్రి దేవుని బిడ్లారా ఈ మాట మనకి ఒక అలంకార భాషలో చెప్పబడినట్లుగా అర్థమవుతోంది మెట్టుకు మనము ఎహోవాను అనగా దేవాతి దేవునిని రాజాతి రాజుని ప్రభులకు ప్రభుడైన గొప్ప దేవునిని మనము ఏకైక దేవుని మనము ఎరగాలి తెలుసుకోవాలి ఆయనే దేవుడు సత్యాన్ని మనం అంగీకరించి ఆయనను దేవుడిగా స్వీకరించాలి మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలని ప్రభు కోరు అనుకుంటూ ఉన్నాడండి అందుకు ఆయన మనలను ఏమని చెప్తూ ఉన్నాడంటే నన్ను వారు ఎరుగునట్లుగా నేను వారిని స్వీకరిస్తాను అంటా ఉన్నాడు అంటే ఎలా స్వీకరిస్తాడు అట ప్రధానం చేసుకుంటాను అని చెప్తా ఉన్నాడు అంటే పిల్లల వధువుగా ప్రధానం చేసుకోవడం అంటే నేను వధువుగా స్వీకరిస్తాను అని చెప్పేసి అర్థమండి అనగా ఒక భార్యనుగా నేను స్వీకరిస్తాను అలాంటి రిలేషన్షిప్ అనగా అటువంటి సత్ సంబంధాన్ని నేను నీ పట్ల కొనసాగిస్తాను ఎప్పుడో తెలుసా నీవు ఆయనను ఎరగినట్లుగా ఆయనను తెలుసుకునేటట్లుగా ఆయన అంటే ఏమిటో పరిశుద్ధుడైన దేవుడంటే ఏమిటో ఆయన పరిశుద్ధుడు గొప్పవాడు సత్యవంతుడు న్యాయవంతుడు నీతివంతుడు ఉన్నతుడు శ్రేష్ఠుడు ఆయన ఒక్కడే దేవుడని నువ్వు తెలుసుకునేటట్లుగా నీకు చేసి ఆయన నేను స్వీకరిస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు దేవుని బిడ్డరా ఎంతమంది ఇంకా ప్రభుని ప్రభుగా ఎరగకుండా ఆయన రాజులకు రాజు అన్న సత్యాన్ని గ్రహించకుండా మనము ఏదో నామకార్థంగా జీవిస్తూ ఉన్నాము ఒకసారి ఆలోచన ప్రియ దేవుని బిడ్డరా ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా మొదట ఆయనను మరి హత్తుకుని ఉన్న వాళ్ళే తర్వాత విడిచిపెట్టేశారు అయినప్పటికీ వారిని ప్రేమిస్తున్న దేవుడు మళ్ళా వారు తనను ఎరగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడండి దేవాతి దేవుని మహిమ కలుగును గాక ప్రదేవుని వెళ్ళారా నిన్నెన్నడూ ఆయన విడిచిపెట్టడు నన్ను ఎన్నడూ ఆయన విడిచిపెట్టడండి ఆయన ఎప్పుడు మనల్ని హత్తుకుని ఉండాలని చూస్తూ ఉన్నాడు మనమే అనేక మార్లు ప్రభుని విడిచిపెట్టిపోతూ ఉంటాం ప్రభు ఏం చేశాడు అంటూ ఉంటామండి ఆయనని ఎరగకుండా ఉంటా ఉంటాం ఇర్మియా గ్రంథంలో మనం చూస్తే ఇరవై నాలుగో దేవు ఏడో వచనంలో వారు పూర్ణ హృదయంతో నా ఇద్దకు తిరిగి రాగా వారు నా జనులగినట్లును నేను వారి దేవుడి నగినట్లును నేను యహోవానని నెరుగు హృదయాన్ని వారికి ఇస్తాను అని చెప్తున్నాడు దేవునికి స్తోత్రం ఎంత ప్రేమామయడో చూడండి మనం మర్చిపోయినప్పుడు ఆయనను విడిచిపోయినప్పుడు ఏం చేశాడని చెప్పినప్పుడు మరలా కనికరం కలిగిన దేవుడు తానేం చేశాడో చూపించుతాడు అంతేకాదండి ఆయనను సంపూర్ణంగా ఎరిగే జ్ఞానాన్ని మనకిస్తాడు ఆయన స్వీకరించే హృదయాన్ని మనకిస్తాడట ఎంత జాలి ఎంత కరుణ ఎంతగా క్షమించే దేవుడు ఆయన ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డారా ఆయనని ఎరిగారా ఆయన సంపూర్ణంగా తెలుసుకున్నారా పూర్ణ హృదయంతో ఆయన సేవిస్తూ ఉన్నారా పూజిస్తూ ఉన్నారా ఆరాధిస్తూ ఉన్నారా ఒకసారి ఆలోచన చేయండి ఆయనను పూర్తిగా సంపూర్తిగా మనం ఎరగాలని చెప్పి ప్రభు కోరుకుంటున్నాడు అలా చేసినప్పుడు ఆయన నిన్ను ప్రధానం చేసుకుంటాడు నేతోనే ఉంటాడు నిన్ను వధువుగా స్వీకరిస్తాడు ప్రియ దేవుని బిడ్డ ప్రభుత్వం సదాకాలం మనం ఉండడానికి ఆయన కృప చూపిస్తాను అని చెప్పేసి అటువంటి సత్సంబంధాన్ని ఆయన మనతో కలిగి ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు ప్రభు మనతో ఉండడం కంటే మనకి వేరే భాగ్యం ఏమైనా ఉంటుందో చెప్పండి ఆయన మనతో ఉంటే మనకి ఏమైనా లోటు ఉంటుందా ప్రిదేవుని బిడ్డ ఆలోచన చేయండి ఆయన నిన్ను నన్ను ప్రధానం చేసుకుంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఎల్లప్పుడూ ఆయనతో మనం ఉండడానికి పిల్లల సంపూర్ణంగా ఎరుగుదాము ఆయన హృదయంలో ఆయనను మన హృ దయంలో ప్రతిష్ఠించుకుందాము ప్రభు కొరకు జీవించుదాము అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆయన ఇచ్చే మేలులన్నీ అను అనుభవించడానికి కృప చూపించి గాక ఆ మీన్ పిల్లరా ఇది నేను బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు గాక మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను యశగ్రంథంలో ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచ్చిన భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు దేవునికి మహిమ కలిగిన అద్భుతమైన వాగ్దానం ఈ సంవత్సర మీరు స్వీకరించి ఆశీర్వించబడండి శ్రేష్టమైన వాటిని అనుభవించే భాగ్యాన్ని ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు దేవునికి మహిమ ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుభ్రానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా సదాకాలను మాతో ఉండే దేవుడు ప్రభా అందుకోసం మమ్మలను ప్రధానం చేసుకుంటానని వాగ్దానం చేస్తాం ప్రభా మేము నేను సంపూర్ణంగా ఎరుగునట్లుగా అటువంటి హృదయాన్ని నేనే మీకు ఇస్తానని చెప్తున్నావు ప్రి పరిశుద్ధాత్మ దేవుడ అవును ఏసే నిజమని దేవుడని ఏసే రాజులకు రాజని ఆయనే ప్రభులకు ప్రభు త్వరగా రాబోతున్న రాజని ఆయన మా హృదయంలో భద్రం చేసుకోవాలని ప్రభా లోకమంతా ఎరుగునట్లు ప్రియ పరిశుద్ధాత్మదేవుడ ప్రతి వాని కనులను మీరు తెరవమని వేడుకుంటున్నాను తండ్రి నీకు స్తోత్ర నిత్య నివాసం నీతో జరి చేయటానికి చూపించమని వేడుకుంటున్నాను నీ వాగ్దానములు స్వతంత్రించుకుని నీ ఆశీర్వాదాలన్నీ అనుభవించే భాగ్యం దాయిచ్చే స్మహిం పొందుకునండి ప్రభా ఇది దీవెళ్ళాన్ని అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి బిడలతో ఉంచి నడిపించండి ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా ఈ మాటలు వింటున్న వారిలో నిరుత్సాహం నిందల్లో అవమానాల్లో ప్రభావ కొట్టుమిట్టాడుతుంటే విడిపించండి స్వస్థపరచండి మీరు తోడుగా ఉండండి మీరే అన్ని చూచుకోండి దేవా సమాధానాన్ని ఇవ్వండి రాజా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా అవివాహితులను గర్భిణీ స్త్రీలను ప్రభావ గర్భ ఫలాల కొరికి ఎదురు చూస్తున్న వారిని నాయన నేను సొంతలిందా నిల్లాలుగా చేస్తా నేను వాగ్దానం చేస్తాను నీ కొరికి ఎదురు చూస్తున్న వారిని తండ్రి విద్యులే బ్రతకటానికి కృప చూపించండి దేవా నీకు వంద నాయన కుటుంబాలను ఆశీర్వించండి ఎవరిని బిడ్డలను దీవించండి దుర్వ్యస్మారో నేను లోనైన బిడ్డలకు బిడుదలు కలుగు చేయండి నీ రక్తంతో బిడ్డలను కప్పుడు ఈ సన్నిధి కాంతి చేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా దిన దీవాలన్నీ అనుగ్రహించండి రవానికి ఉన్నాను మరి పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యమును గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏ సునామం ప్రార్థన మా తండ్రి ఆమె మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుని సు కృప పరిశుద్ధాత్మ దేవదేవుని దేవ సహవాసము వీడలందరికీ సదా తోడై ఉండనుగాక ఆమె వండర్ఫుల్ డే ఆల్